హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రైని ఈజీగా జిగురు లేకుండా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెండకాయలు తీసుకున్నానండి. తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. మరీ పెద్ద సైజు కాకుండా ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఐదు ఆరు దంచిన వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ కప్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదండి. బెండకాయతో పాటు ఇవి కూడా వేగిపోతాయి ఫ్రై చేసేటప్పుడు. ఇందులో మనం కట్ చేసి తీసుకున్న బెండకాయలను కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల బెండకాయల్లో ఉండే జిగురు అనేది తొందరగా డ్రై అయిపోతుంది. బెండకాయలను మరీ ఎక్కువ కలపకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జిగురు లేకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ముందుగానే సాల్ట్ యాడ్ చేస్తే ఇంకా జిగురు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కిందది పైకి, పైది కిందికి ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని మధ్యలో గెరిటె పెట్టి కలపకుండా ఈ విధంగా సైడ్ సైడ్లో నుంచి కాయల్ని కలుపుకున్నారనుకోండి, బెండకాయలు అనేవి విరగకుండా మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మసాలాలంతా యాడ్ చేసుకున్నాం కదండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఎంత పొడి పొడిగా ఉడికిందో, జిగురు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి బెండకాయలు. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ.
బెండకాయ ఫ్రై చపాతీలో కానీ, రైస్లో కానీ, సైడ్ డిష్లో కానీ, పెరుగు అన్నంతో కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.